ఇదే ఊరు తాత?
నువ్వు ఏ ఊరు వెళ్ళాలి బాబు?
తిక్కవరం వెళ్ళాలి తాత.
ఏటేటి తిక్కవరం వచ్చి తిక్కవరం వెళ్ళాలంటావా? నీకేమన్నా తిక్క? ఈ కర్రిచ్చుకుని నెత్తి మీద వేసానంటే మళ్ళీ మీ ఊర్లో పడతావు.
ఏంటి నేను తిక్కవరం వచ్చేసి తిక్కవరం ఎక్కడా అని అడుగుతున్నానా? సరే సరే తాత, కానీ ఇక్కడ తిక్క కాంతారావు గారి ఇల్లు ఎక్కడ తాత?
ఏంటి ఆ తిక్క కాంతారావు గాడ? ఆడికి నాకు మాటలు లేవు, నేను చెప్పను.
ప్లీజ్ తాత, నాకు ఇంక ఇక్కడ ఎవరు కనిపించడం లేదు చెప్పేవాళ్ళు, చెప్పవా ప్లీజ్?
ఆ తిక్క కాంతారావు ఇల్లు ఆ తిక్క మల్లిగాడి ఇంటి పక్కనే.
అవునా? సరే తాత, ఆ తిక్క మల్లిగాడి ఇల్లు ఎక్కడ?
అదేంట్రా అలాగంటావు? ఆ తిక్క మల్లిగాడి ఇల్లు మా ఇంటి పక్కనే.
ఇదేంటి ఈ తిక్కవరంలో అందరూ తిక్క తిక్కగానే మాట్లాడతారేమో. సరేలే కాని తాత, మీ ఇల్లు ఎక్కడుందో చెప్తావా?
మా ఇల్లు మా ఊర్లో గుడి ఉంది కదా, ఆ గుడి పక్కనేరా.
వీళ్ళు అడుగుతాం కన్నా నేను మెలుక్కుంటా మెల్లగా వెళ్ళిపోతేనే బెటరేమో. సరేలే కాని తాత, ఈ అడ్రస్ మీలాగే అందరూ ఇలా తిక్క తిక్కగానే చెప్తారా, లేదంటే కరెక్ట్ గా చెప్తారా?
ఏరా పోనీలే, వయసుకు చూస్తే నాకన్నా చిన్నోడివి అని చూస్తుంటుంటే మా తిక్కవరానికి వచ్చి మమ్మల్ని తిక్క అంటావా? ఎంత ధైర్యంరా నీకు? ఉండు, మా ఊరు వాళ్ళందరినీ పిలుచుకుని వచ్చి అప్పుడు నీ పని చెప్తాను.
ఏటేటి తాత, అడ్రస్ అడిగితే తిక్క సమాధానం చెప్తున్నావు, ఏంటి అని అడిగితే మీ ఊరోళ్ళందరినీ పిలుచుకొస్తావా? సరేలే, నీ తిక్కకు ఒకటే నాకు తలనొప్పి వచ్చేలా ఉంది, మీ ఊరోళ్ళందరి తిక్కతోటి ఇంకేమన్నా ఉందా?
సరేలే కానీ నీ ఊరికి ఎందుకు వచ్చేవో?
అయ్య బాబాయ్ తాత, అలాగంటున్నావేంటి? నాకు సిగ్గేసేస్తుంది. పెళ్లి చూపులకు వచ్చాను తాత.
సరేలే, అమ్మాయి చాలా బాగుంటుంది, మా అంత తిక్క లేదులే అమ్మాయికి, బానే ఉంటుంది.
అయినా కానీ తిక్కవరంలో అందరూ తిక్క తిక్కగా మాట్లాడతారని నా ఫ్రెండ్ ఎప్పుడో చెప్పాడు. అయినా ఈ ముసలాతన్ని చూసి అప్పుడే అర్థమైపోయింది. సరేలే అని చెప్పేసి ఇక్కడతో వదిలేకుండా మళ్ళీ పెళ్లి చూపులకి వెళ్ళాలా? అక్కడికి వెళ్తే అక్కడ ఎంతమంది తిక్కోళ్ళు ఉంటారు. పోనీలే, అమ్మాయి బాగుంటది అని చేసుకుంటే తిక్కవరం పెళ్ళే. ఇక్కడున్న తిక్క మా ఇంట్లో అందరికీ కూడా అంటించేస్తుందేమో బాబోయ్. ఎందుకైనా మంచిది, ఇక్కడ నుంచి పారిపోవడం బెటర్ రా బాబోయ్.